నమస్తే సార్, మీ పేరండి?
మురళి.
మురళి గారు, మీరు ఏం చేస్తుంటారండి?
మేము వ్యవసాయం చేస్తుంటాం.
ఏ ఊరండి మీది?
మండపేట.
మండపేట. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఒక టూ త్రీ మంత్స్లో. రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి అధికారం ఇస్తే రాష్ట్రం బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
చంద్రబాబు నాయుడుకే.
చంద్రబాబు నాయుడుకి. చంద్రబాబు నాయుడు గారికి ఎందుకైనా అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నారు సార్ మీరు?
అనేక మన రాష్ట్రం లో బడ్జెట్లో ఉన్నా సరే అనేక పథకాలు పెట్టారు. రైతుల కోసం కూడా చాలా పాటలు పడుతున్నారు. ఈరోజు రై రైతుల కోసం రుణమాఫీ చేశారు. తర్వాత పదివేల రూపాయలు అకౌంట్లో కూడా వేస్తున్నారు. ఏం ఇబ్బంది లేదు. వాటి కోసం అయితే బాగానే ఉంది. ప్రజలు కూడా చాలా సర్దున పడుతున్నారు. రుణమాఫీ కూడా చేస్తున్నారు. డ్వాక్రా వాళ్ళకు కూడా చేస్తున్నారు. ప్రభుత్వం అనగా ప్రభుత్వం అనగా అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు కాబట్టి ఏ ప్రాబ్లం లేదు.
సరే, జగన్ కానీ pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది?
వాళ్ళు వే వాళ్ళు వాళ్ళకి మాత్రం నమ్మితే రాష్ట్రం నమ్ముకున్నట్టు సార్.